నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు నేను Hyderabad ఉప్పల్ పరిధిలో ఉన్న బోడుప్పల్ ఏరియాలో ఒక కొత్త ప్లాట్ దగ్గర పాయింట్ చూడడం జరిగింది. అది ఏ విధంగా మ్యాప్స్ చేస్తుంటే మా పాప ఆరాధ్య డిస్టర్బ్ చేస్తున్నాను, రావద్దు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అన్నా కూడా అవసరం ఉంది. చెప్పు, నీ పేరు చెప్పు, ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Arada. UKG.
UKG అంట. ఓకేనా, don't disturb, right. ఇక్కడ సైట్ యొక్క అక్షాంశాలు రేఖాంశాలను క్యాప్చర్ చేయడం జరిగింది. సెర్చ్ అని కొట్టేస్తే ఇక్కడ అక్కడ ఉన్న లొకేషన్ ఒక పార్క్ దగ్గర ఉంది. ఒకసారి నేను జూమ్ అవుట్ చేస్తా. ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసిన ఏరియా సైట్ అది.
తర్వాత అన్నం తిన్నాను.
ఇట్లా మనం సైట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది. ఆ బ్లాక్ గుర్తులో ఉన్నది ప్లాట్ అనమాట. ఇట్లా కలర్ వస్తుంది. రెడ్ కలర్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఎక్కువగా హార్డ్ రాక్ ఉన్నట్టు. ఇంకో ఏరియాలో వేరే వారు బోర్లు వేసుకున్నారు. దగ్గర దగ్గర 600-700 ఫీట్లలో జస్ట్ ఆఫీస్ వాటర్ వచ్చింది. అందువల్ల వాళ్ళ డౌట్ వచ్చి ఈ సర్వే చేయించుకున్నారు అనమాట. ఈ బ్లాక్లో ఉన్న బ్లాక్ బౌండరీ గీసిన ఏరియా వాళ్ళు.